అన్య జనానికి సంబంధించినటువంటి ఒక సోదిగాడు.
ఉమ్,
కాబట్టి ఈ వ్యక్తి ప్రవక్త కాదు. యెహోవా ప్రవక్త కాదని ఎందుకు అంటున్నానంటే ఇశ్రాయేలు జాతిలో తప్ప బయట ఎక్కడ ప్రవక్త లేరు బైబిల్లో.
ఉమ్, ఉమ్.
అలాంటప్పుడు ఈయన ఇశ్రాయేలు గోత్రానికి
ఇక్కడ బిలాము యెహోవా ప్రవక్త కాదు అంటున్నాడు. BIBLE నుండి స్పష్టంగా చూపిస్తా ఈరోజు బిలాము యెహోవా ప్రవక్త. ఈ బాలాకుకి బిలాము సలహా ఇచ్చాడని BIBLE చెప్తా ఉంది. కాబట్టి బిలాము పడిపోయిన ప్రవక్తగా ఉన్నాడు. మరి ప్రవక్త కాదా బిలాము అంటే చూడండి, మనకి BIBLE స్పష్ట, మన బైబిలే బేస్. రెండవ పేతురు రాసిన పత్రిక రెండవ పేతురు రాసిన పత్రిక పదహారవ వచనం ఆ బిలాము గురించి మాట్లాడుతూ ఆ ప్రవక్త అని రాయబడింది. బిలాము గురించి మాట్లాడుతూ ఆ ప్రవక్త అని రాయబడింది. కాబట్టి బిలాము ప్రవక్త కాదో కూడా స్పష్టత లేదు జాన్ పాల్కి. బిలాము ప్రవక్త అని చెప్పబడుతుంది. ఆయన యెహోవా చేత మాట మాత్రమే విన్నాడు, యెహోవా ద్వారా నడిపించబడే వ్యక్తి. కానీ పడిపోయిన వ్యక్తి, పడి పడి పడిపోయిన వ్యక్తి. ఆయన డబ్బు కాశపడి పడిపోయిన వ్యక్తిగా ఉంది తప్ప బైబిల్లో ఆయన యెహోవా ప్రవక్తగానే ఉన్నాడు.
అయిపోయి అయిపోయి.